దేశవ్యాప్తంగా ఉత్కంఠ రేకెత్తిస్తున్న దేశ రాజధాని ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి. ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. పంతొమ్మిది కౌంటింగ్ కేంద్రాల్లో ఓట్ల లెక్కింపు జరుగుతుంది. ఓట్ల లెక్కింపు కోసం ఈసీ పటిష్ట భద్రత ఏర్పాట్లు చేసింది. మొత్తంగా పదివేల మంది పోలీసులను మూడంచెల్లో మోహరించింది. ప్రధానంగా ఆప్ బీజేపీ మధ్య ముఖాముఖి పోరు నెలకొంది. రెండు పార్టీలు విజయంపై వేటికవే ధీమాగా ఉన్నాయి. ఇప్పటికే రెండు టర్మ్లు అధికారంలో ఉన్న ఆప్ మూడోసారి పవర్లోకి రావాలని చూస్తుంది. ఇరవై ఏడు ఏళ్ల తర్వాత దేశ రాజధానిలో అధికారం చేజిక్కించుకోవాలని బీజేపీ భావిస్తుంది. గత రెండు పర్యాయాలు ఒక్క సీటు సంపాదించలేకపోయిన కాంగ్రెస్ ఈసారి ఖాతా తెరవాలని ఆశిస్తుంది. రెండు వేల ఇరవైలో జరిగిన ఎన్నికల్లో ఆప్ అరవై రెండు స్థానాల్లో, బీజేపీ ఎనిమిది చోట్ల విజయం సాధించాయి. కాంగ్రెస్ ఒక్క స్థానాన్ని గెలుచుకోలేకపోయింది. నాలుగోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలన్న పట్టుదలతో ఆప్ ఆ పార్టీనే గద్దె దించి ఇరవై ఆరు ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత తిరిగి ఢిల్లీ పాలన పగ్గాలు దక్కించుకోవాలన్న కసితో బీజేపీ నాయకత్వం ఉంది. ఈ రెండింటిలో దేనిది పై చేయి కానుందో మరికొన్ని గంటల్లో తేలిపోనుంది. ఢిల్లీలో మొత్తం డెబ్బై అసెంబ్లీ స్థానాలున్నాయి. ప్రభుత్వ ఏర్పాటుకు అవసరమైన కనీస మెజార్టీ ముప్పై ఆరు సీట్లు. ఈ నెల ఐదున జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అరవై పాయింట్ యాభై నాలుగు శాతం మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. మరోవైపు ఎగ్జిట్ పోల్స్ లో అన్ని బీజేపీ వైపు మొగ్గు చూపాయి. తాము దాదాపు యాభై సీట్లు గెలుస్తామని బీజేపీ ధీమాగా ఉంది. ఇక ఎగ్జిట్ పోల్స్ అంచనాలను కొట్టిపారేస్తున్న ఆప్ తాము అధికారంలో కొనసాగడం ఖాయమని చెబుతుంది. గత రెండు అసెంబ్లీ ఎన్నికల్లోనూ కాంగ్రెస్ పార్టీ పెద్దగా ప్రభావం చూపలేకపోయింది. ఈసారి పరువు నిలబెట్టుకోవాలని ఆరాటపడుతుంది. రెండు వేల పదమూడు వరకు వరుసగా పదిహేను ఏళ్ల పాటు ఢిల్లీని కాంగ్రెస్ పాలించింది. ఈసారి కొన్ని సీట్లు వస్తాయని కాంగ్రెస్ భావిస్తుంది.
इनकी एंग्जाइटी तो सब में रहती है, हम भी इंसान हैं और एक सामान्य इंसान में जितनी सहज एंग्जाइटी रहती है उतनी हम सब में है। पर एक विश्वास भी है क्योंकि पढ़ाई ठीक से करी थी, काम ठीक से किया था। पिछले दस साल से केजरीवाल जी ने जिस तरह के काम दिल्ली की जनता के लिए किए हैं और दिल्ली में शिक्षा, स्वास्थ्य, बिजली, पानी, इन सब के लिए जो काम हुए हैं उसको देखते हुए हमें पूरा यकीन है कि दिल्ली के लोग इस पूरे अच्छे काम को आगे ले जाने के लिए और, और भी एक गुड गवर्नेंस के लिए, काम की राजनीति के लिए, ईमानदारी की राजनीति के लिए वोट किया है और पूर्ण बहुमत की सरकार आज बनने जा रही है।
आज दिल्ली चुनाव के रिजल्ट का दिन है और मुझे पूरा भरोसा है कि दिल्ली के लोग इस अच्छाई और बुराई, काम और गुंडागर्दी की लड़ाई में अच्छाई के साथ, काम के साथ, अरविंद केजरीवाल जी के साथ खड़े रहेंगे और आज शाम तक ये स्पष्ट हो जाएगा कि अरविंद केजरीवाल।
ఇదే అంశంపై మరింత సమాచారం సవిన్ ఫోన్లో అందిస్తారు. చెప్పండి సవిన్.
ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. ముఖ్యంగా మొదట ఈవీఎం మొదట పోస్టల్ బ్యాలెట్ ఓట్లను లెక్కిస్తారు. ఎనిమిదిన్నర గంటల తర్వాత ఈవీఎం ఓట్ల లెక్కింపు ప్రారంభమవుతుంది. మొత్తం డెబ్బై అసెంబ్లీ స్థానాలున్న ఢిల్లీ అసెంబ్లీకి ఈ నెల ఐదవ తేదీన ఎన్నికలు జరిగాయి. ఢిల్లీలో మొత్తం అరవై పాయింట్ ఐదు నాలుగు శాతం పోలింగ్ నమోదైంది. మొత్తం డెబ్బై అసెంబ్లీ స్థానాలకు గాను ఆరు వందల తొంభై తొమ్మిది మంది అభ్యర్థులు పోటీ పడ్డారు. ప్రధాన పార్టీలు ఆమ్ ఆద్మీ పార్టీ, బీజేపీ పార్టీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ. ముఖ్యంగా ఆమ్ ఆద్మీ, బీజేపీ ఈ రెండు పార్టీల మధ్యనే ప్రధాన పోటీ నెలకొని ఉందని చెప్పుకోవచ్చు. మొత్తం డెబ్బై స్థానాలు ఉన్న ఢిల్లీ అసెంబ్లీకి మ్యాజిక్ ఫిగర్ ఏదైనా రాజకీయ పార్టీ ఢిల్లీ అసెంబ్లీ స్థానాన్ని అంటే ఢిల్లీ పీఠాన్ని దక్కించుకోవాలంటే ముప్పై ఆరు అసెంబ్లీ స్థానాల్లో గెలుపొందాలి. వరుసగా మూడు సార్లు రెండు వేల పదమూడు, రెండు వేల పదిహేను, రెండు వేల ఇరవై మూడు సార్లు ఢిల్లీ పీఠాన్ని ఆమ్ ఆద్మీ పార్టీ దక్కించుకుంది. ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత అరవింద్ కేజ్రీవాల్ ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారు. రెండు వేల పదమూడులో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీకి సంపూర్ణమైన మెజార్టీ రాలేదు. సింగిల్ లార్జెస్ట్ పార్టీగా బీజేపీ నిలిచినప్పటికీ కాంగ్రెస్ పార్టీ మద్దతుతో ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. కేవలం రెండు సంవత్సరాలు మాత్రమే మాత్రమే ఆ ప్రభుత్వం కొనసాగింది. ఆ తర్వాత ఆ అరవింద్ కేజ్రీవాల్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి రావడంతో రెండు వేల పదిహేనులో మరోసారి ఢిల్లీ అసెంబ్లీకి ఎన్నికలు జరిగాయి. అప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ మొత్తం డెబ్బై అసెంబ్లీ స్థానాలున్న ఢిల్లీ అసెంబ్లీలో అరవై మూడు స్థానాలు దక్కించుకొని ఆ పూర్తి స్థాయి మెజార్టీని దక్కించుకొని ఢిల్లీ పీఠాన్ని కైవసం చేసుకుంది. అరవింద్ కేజ్రీవాల్ రెండోసారి ముఖ్యమంత్రి అయ్యారు. అప్పుడు బీజేపీకి కేవలం ఏడు స్థానాలు మాత్రం అరవై ఏడు స్థానాలు దక్కాయి. కేవలం బీజేపీకి అప్పుడు మూడు స్థానాలు మాత్రమే దక్కాయి. ఇక రెండు వేల ఇరవైలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ అరవై రెండు స్థానాలు దక్కించుకోగా బీజేపీ పార్టీ కేవలం ఏడు స్థానాలకు మాత్రమే పరిమితమైంది. రెండు వేల పదిహేను, రెండు వేల ఇరవై రెండు అసెంబ్లీ ఎన్నికల్లోనూ కాంగ్రెస్ పార్టీ జీరో డిజిట్ కే ఒక్క స్థానాన్ని దక్కించుకోలేకపోయింది. వరుసగా మూడు సార్లు ఢిల్లీ పీఠాన్ని ఏలినటువంటి కాంగ్రెస్ పార్టీ రెండు వేల పదిహేను నుంచి ఆ సీట్లేమీ సాధించకుండా దేశ రాజధాని హస్తినలో నామమాత్ర పార్టీగా మిగిలిపోయిన పరిస్థితి మనకు కనపడుతోంది. ప్రధానంగా ఈసారి ఎన్నికల్లో బీజేపీ ఆమ్ ఆద్మీ పార్టీల మధ్య హోరాహోరీ పోరు కొనసాగింది. అనేక విమర్శలు ప్రతి విమర్శలు చోటు చేసుకున్నాయి. ఈ రోజు ఎన్నికల కౌంటింగ్ ఉందనగా నిన్న ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత అరవింద్ కేజ్రీవాల్ బీజేపీపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆమ్ ఆద్మీ పార్టీ ఎమ్మెల్యేలను కొనేందుకు పదిహేను రూపాయల పదిహేను కోట్ల రూపాయల ఆఫర్ ను బీజేపీ ఇస్తుందంటూ ఎమ్మెల్యేలకు ఫోన్లు చేస్తున్నారంటూ కూడా అరవింద్ కేజ్రీవాల్ సంచలన కామెంట్ చేశారు. దీనిపై బీజేపీ నేతలు లెఫ్టినెంట్ గవర్నర్ కు ఫిర్యాదు చేయగా విచారణకు లెఫ్టినెంట్ గవర్నర్ ఆదేశించారు. దీంతో ఏసీబీ అధికారులు అరవింద్ కేజ్రీవాల్ ఇంటికి వెళ్లి విచారించేందుకు సిద్ధమయ్యారు. అరవింద్ కేజ్రీవాల్ నిరాకరించడంతో నోటీసులు ఇచ్చి వెళ్లిపోయిన పరిస్థితి మనకు కనబడుతోంది. ఇప్పుడు ఆ ఎగ్జిట్ పోల్స్ అన్ని ఈసారి జరిగిన ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో హోరాహోరీ పోరు కొనసాగింది. ఎగ్జిట్ పోల్స్ అన్ని బీజేపీ గెలుస్తుందని పెద్ద ఎత్తున ఎగ్జిట్ పోల్స్ మాత్రం బీజేపీ వైపుకు మొగ్గు చూపిన నేపథ్యంలో నాలుగోసారి వరుసగా ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందా, లేకపోతే దాదాపు ఇరవై నాలుగేళ్ల తర్వాత బీజేపీ తిరిగి దేశ రాజధాని హస్తంలో బాగా వేస్తుందా అనేది ఇక్కడ ప్రధాన అంశంగా మారిందని చెప్పుకోవచ్చు. అసెంబ్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ వైపుకు మొగ్గు చూపుతున్న ప్రజలు పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం బీజేపీకి ఓట్లు వేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు మూడు సార్లు జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఢిల్లీలో ఉన్న ఏడు లోక్సభ స్థానాల్లో బీజేపీ పూర్తి స్థాయిలో ఆధిక్యత కనబరిచి ఏడు పార్లమెంట్ స్థానాలను గెలుచుకున్న పరిస్థితి మనకు కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే ఈసారి ఢిల్లీ ఓటర్లు ఎటువైపు మొగ్గు చూపారు. ముఖ్యంగా డబుల్ ఇంజన్ సర్కార్ రావాలంటూ పెద్ద ఎత్తున బీజేపీ ప్రచారం చేసింది. అమిత్ షా పూర్తి స్థాయిలో దృష్టి కేంద్రీకరించి ప్రచార వ్యూహాన్ని రచించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో పాటు బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, అదేవిధంగా బీజేపీ రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పాటు బీజేపీ మిత్రపక్షాల ముఖ్యమంత్రులైనటువంటి నితీష్ కుమార్ తో పాటు ఏపీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కూడా ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ప్రచారం చేశారు. ఈ నేపథ్యంలో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటరు తీర్పు ఎటువైపు ఉంటుందనేది ఇక్కడ ప్రధాన అంశంగా మారిందని చెప్పుకోవచ్చు. ఆమ్ ఆద్మీ పార్టీ మాత్రం పూర్తి ధీమానం వ్యక్తం చేస్తోంది. సంక్షేమ పథకాలతో పాటు ముఖ్యంగా అరవింద్ కేజ్రీవాల్ ను, మనీష్ సిసోడియాను జైలుకు పంపడంతో తమకు సానుభూతి కలిసి వస్తుందని ఆమ్ ఆద్మీ పార్టీ లెక్కలు వేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తోంది. మొత్తంగా ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ట్రెండ్స్ మాత్రం పదకొండు గంటల తర్వాత పూర్తి స్థాయిలో ఏ పార్టీకి మెజారిటీ దక్కుతుంది, ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనే ఒక అంచనాకు మాత్రం మనం రావచ్చు.
Right, thank you Saveen.
के दिन की एंग्जाइटी तो सब में रहती है, हम भी इंसान हैं और एक सामान्य इंसान में जितनी सहज एंग्जाइटी रहती है उतनी हम सब में है। पर एक विश्वास भी है क्योंकि पढ़ाई ठीक से करी थी, काम ठीक से किया था। पिछले दस साल से केजरीवाल जी ने जिस तरह के काम दिल्ली की जनता के लिए किए हैं और दिल्ली में शिक्षा, स्वास्थ्य, बिजली, पानी, इन सब के लिए जो काम हुए हैं उसको देखते हुए हमें पूरा यकीन है कि दिल्ली के लोग इस पूरे अच्छे काम को आगे ले जाने के लिए और, और भी एक गुड गवर्नेंस के लिए, काम की राजनीति के लिए, ईमानदारी की राजनीति के लिए वोट किया है और पूर्ण बहुमत की सरकार आज बनने जा रही है।
आज दिल्ली चुनाव के रिजल्ट का दिन है और मुझे पूरा भरोसा है कि दिल्ली के लोग इस अच्छाई और बुराई, काम और गुंडागर्दी की लड़ाई में अच्छाई के साथ, काम के साथ, अरविंद केजरीवाल जी के साथ खड़े रहेंगे और आज शाम तक ये स्पष्ट हो जाएगा कि अरविंद केजरीवाल जी चौथी बार दिल्ली के मुख्यमंत्री बनने वाले हैं और भारी बहुमत से बनने वाले हैं।
मैम, आप अपनी सीट पे कितनी भारी मतों से जीत हासिल करने की उम्मीद है आपको?
आइए, वो तो दो घंटे में पता चल जाएगा।
जैसा कि आज काउंटिंग है, कुछ देर में स्टार्ट होने वाली है। हर काउंटिंग सेंटर पर हमने सुरक्षा के पुख्ता इंतजाम किए हैं। हर काउंटिंग सेंटर पर दो company central arm police force की है। इसके अलावा लोकल पुलिस की तरफ से हर काउंटिंग सेंटर पर D C P, additional D C P, A C P और इंस्पेक्टर्स के अलावा ढाई सौ के आसपास तैनाती की गई है। हमने ट्रैफिक के भी पुख्ता इंतजाम किए हैं। ट्रैफिक पुलिस ने ट्रैफिक डाइवर्जन भी दिया हुआ है ताकि काउंटिंग सेंटर के पास कोई भी व्हीकल्स ना आए और यहाँ पर कोई भी मजमा या अनऑथोराइज गैदरिंग ना हो। इसके अलावा फोर टायर ये सिक्योरिटी कॉर्डन लगाया गया है। दो टायर टू टायर हमारे आउटर कॉर्डन में है जिसको लोकल पुलिस मेंटेन कर रही है। टू टायर इनर कॉर्डन है जिसको सी ए पी एफ ने मेंटेन किया हुआ है। इसके अलावा हम एरियल व्यू के लिए भी ड्रोन का इस्तेमाल कर रहे हैं ताकि कोई भी अनऑथोराइज मजमा ना लगे। और एडिशनल फोर्स हमने विक्ट्री प्रोसेशन अगर निकालते हैं, जुलूस निकालते हैं जीतने के बाद, तो उन कैंडिडेट के साथ भी जुलूस के दौरान हमने सुरक्षा मुहैया कराएंगे, उनके साथ भी पुलिस दस्ता मौजूद रहेगा।
देखिए, आज बहुत ही अहम दिन है दिल्ली के लिए और जिस दिन का सारे दिल्ली वासियों को इंतजार था,
नीचे थोड़ा थोड़ा नीचे, थोड़ा सा मुंह पे आ रहा है ना, फिर वही मुंह पे आ रहा है।
आज भारतीय जनता पार्टी की सरकार बनेगी और हमारे प्रधानमंत्री नरेंद्र मोदी जी का हमको साथ में मिलेगा। उनके विजन को साथ लेकर दिल्ली में बहुत सारे अच्छे अच्छे काम करने हैं।
దేశవ్యాప్తంగా ఉత్కంఠ రేకెత్తిస్తున్న దేశ రాజధాని ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి. ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. పంతొమ్మిది కౌంటింగ్ కేంద్రాల్లో ఓట్ల లెక్కింపు జరుగుతుంది. ఓట్ల లెక్కింపు కోసం ఈసీ పటిష్ట భద్రత ఏర్పాట్లు చేసింది. మొత్తంగా పదివేల మంది పోలీసులను మూడంచెల్లో మోహరించింది. ప్రధానంగా ఆప్ బీజేపీ మధ్య ముఖాముఖి పోరు నెలకొంది. రెండు పార్టీలు విజయంపై వేటికవే ధీమాగా ఉన్నాయి. ఇప్పటికే రెండు టర్మ్లు అధికారంలో ఉన్న ఆప్ మూడోసారి పవర్లోకి రావాలని చూస్తుంది. ఇరవై ఏడు ఏళ్ల తర్వాత దేశ రాజధానిలో అధికారం చేజిక్కించుకోవాలని బీజేపీ భావిస్తుంది. గత రెండు పర్యాయాలు ఒక్క సీటు సంపాదించలేకపోయిన కాంగ్రెస్ ఈసారి ఖాతా తెరవాలని ఆశిస్తుంది. రెండు వేల ఇరవైలో జరిగిన ఎన్నికల్లో ఆప్ అరవై రెండు స్థానాల్లో బీజేపీ ఎనిమిది చోట్ల విజయం సాధించాయి. కాంగ్రెస్ ఒక్క స్థానాన్ని గెలుచుకోలేకపోయింది.